గులాబీల జెండ బట్టి గుంపు కట్టి పోదాము జై బోలో.
మహేశ్వరం ఒక్కటే తీసుకుందాం. మన మహేశ్వరంలో మొన్న ఎలక్షన్ వరకు కేసీఆర్ గారు వచ్చినప్పటి నుండి మొన్నటి వరకు నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో లేచిండు రైతు బంధు రూపంలో. నూట యాభై తొమ్మిది కోట్లు ఒక్క మహేశ్వరం మండలంలోనే వేశాడు, వేరే అక్కర్లేదు. పదకొండు సార్లు పన్నెండు సార్లు మన దగ్గర ప్రతి ఒక్కరి అకౌంట్లకు వర్షం చినుకులు పడుతున్నాయంటే చాలు టకాటకా డబ్బులు మన దగ్గర పడ్డాయా లేదా అకౌంట్లలో ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. అయిపోతారు, ఎవరిని అడుగుతారు? ఇంకొక మాట అన్నాడు ముఖ్యమంత్రి గారు, అసలు ఆయన ఆయన పరువు తీసుకుని అనుకుంటుండు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజల పరువు తీశాడు. ఢిల్లీకి పోతే తెలంగాణకి వెళ్ళి ఎవరన్నా వస్తే చెప్పులు ఎత్తుకపోతారేమో అని అవతల వాళ్ళు భయపడుతున్నారని అన్నాడు. అంటే ఎంత ఎంత మాట మాట్లాడిండంటే తెలంగాణ ప్రజలను నమ్మ నమ్ముతలేరనే లెవెల్లో మాట్లాడిండు. ఆయన ఆయన మాట్లాడిన అనుకుంటుండు, ఆయన హోదాను తగ్గించిన అనుకుంటున్నాడు. కానీ వ్యక్తిగతంగా ఆయన మాట్లాడిన మాటలు ఆయనకు నచ్చుతున్నాయేమో కానీ ముఖ్యమంత్రి హోదాను రోజు రోజుకు దిగజారుస్తూ ఉన్నాడు మాట్లాడుతూ ఉంటే. నిజంగా చిన్న చిన్న పిల్లలు కూడా ఈరోజు చిన్న చిన్న పిల్లలకని కొత్త కొత్త మాటలు నేర్పించున్నాడు. గుడ్లు వీకి గోటీలాడుకుంటా, పేగులు తీసి మెడలేసుకుంటా, కోసుకొని తినండి, ఇంకా రకరకాల మాటలు మాట్లాడి. నా మాటలు నాకు చెప్పనీకి కూడా ఇష్టం ఉండదు, చాలా మాటలు మాట్లాడండి. కాబట్టి ఈరోజు ఒక ముఖ్యమంత్రిగా ఉన్న స్థానంలో ఉన్న ఆయన ఏం చేయాలి ప్రజలకు అనేది పక్కన పెట్టి పాలన గాలి కొదిలేసి ఈరోజు ఇలాంటి మాటలతోని ముఖ్యమంత్రి గారి స్థానంలో ఉండి కేసీఆర్ గారిని తిట్టుకుంటూ తిరుగుతున్నారు తప్పిస్తే ప్రజలకు ఏం చేయాలనే ఆలోచన ఈ రాష్ట్రంలో ఉన్న పెద్ద మనిషికి, ముఖ్యమంత్రికి రావట్లేదు. అంతెందుకు, మన మహేశ్వరందే చూస్తున్న ఇప్పుడు
గారు పార్టీలోకి తీసుకోవడం జరుగుతూ ఉంది.
అదేవిధంగా మర్యాద మహేందర్ రెడ్డితో పాటు రాఘవేందర్ రెడ్డితో పాటు స- మాడుగుల సత్యనారాయణ, ఏర్పుల శంకరయ్య.
మాత్రం రైతు బంధు టైంకు వెయ్యాలని వేయించిన నాయకుడు కేసీఆర్ గారు. కానీ ఈరోజు ఏమవుతుంది, మన మహేశ్వరం మండలితో పాటు ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో ఉన్న మేడ్చల్లో ఉన్న రింగ్ రోడ్ చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలలో, అంటే పంతొమ్మిది మండలాలు, ఈ పంతొమ్మిది మండలాలలో రైతు బంధు ఆపేయమని తీర్మానం చేసుకున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎందుకు ఆపేసిండ్రు అని అడిగితే సమాధానం లేదు. రింగ్ రోడ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా రైతు బంధు ఆపేస్తున్నాం, ఎందుకు వ్యవసాయం చేసుకుంటున్నారు మా వాళ్ళు? నిన్న నేను పోతూ పోతూ మన దబిల్గూడ దగ్గర ఒక ఒక పొలంలోకి పోయినా, చక్కగా కొంత గోరు చిక్కుడు వేసుకున్నారు, కొంతనేమో వరి వేసుకున్నారు, పంట అంతా పచ్చగా అట్లా కనిపిస్తా ఉంది. మరి మా రైతులు రైతులు గారా ముఖ్యమంత్రి అని అడుగుతున్నా. మా రైతులు అదే కష్టపడతారు, మా వాళ్ళు కూడా అట్లే దున్నుతున్నారు, మా వాళ్ళు కూడా ఇత్తనాలు వేసుకుంటున్నారు, కలుపు తీస్తున్నారు, పంట తీస్తున్నారు కదా. మరి మా వాళ్ళకి ఎందుకు రైతు బంధు వెయ్యవు అని అడగాల్సిన బాధ్యత ఉందా లేదా ఒక్కసారి ఆలోచించండి. మీ ఇంటి ముందుకు ఏ కాంగ్రెస్ నాయకుడు వచ్చినా ముందు అతన్ని అడగండి ఖచ్చితంగా, ఎందుకు వెయ్యరు మాకు, మా హక్కు ఇది, రైతు బంధు అనేది మా హక్కు, మీరు గాంధీ భవన్కి వెళ్ళి ఇస్తలేరు, మా హక్కు మాకు వేయాల్సిందని చెప్పి అడగాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి కిందికి తిరిగి దిగి ఆలోచించి కదా, మంచి తండ్రి లాంటి కేసీఆర్ని బోడగొట్టుకొని ఇట్లాంటి మహానుభావుని తీసుకొచ్చి కూర్చుని పెట్టుకొని ఈయన నమ్ముకుంటే మేమని అందరు కూడా ఈరోజు ఆందోళన చెందుతున్న సందర్భం. ఇదే కాదు, ఇంతకుముందు చెప్పినారు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, సంతోషం. అక్కడ కూడా మొహం చూసి బొట్టు పెడతామన్నారు, సంతోషం, పెట్టిండ్రు. పోనీ ఆ పెట్టిన కన్నా మంచిగా పెట్టిండంటే అది కూడా లేదు. ఉన్న ఇల్లు కూలగొట్టుకోవాలి, నలభై గజాలు అరవై గజాల్లో ముగ్గు పోసుకోవాలంట. ఎప్పుడన్నా చూసినామా ముగ్గు పోసుడు ఒక కథ, అప్లికేషన్ మీకు శాంక్షన్ లెటర్ ఇచ్చుడు ఒక ఫోటో, తర్వాత మీరు ముగ్గు పోసినాక ఒక ఫోటో, ఇవే ఫోటోలతోనే సరిపోతుంది, ప్రచారంతోనే సరిపోతుంది తప్పిస్తే ఒక్కరికన్నా ఒక్కరికన్నా ఒక లక్ష రూపాయలు వేసారంటే ఇప్పటి వరకు లేదు. చెప్పుకోవడం మాత్రం చెప్తూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నారు, ముగ్గులు పోస్తూనే ఉన్నారు, ఫోటోలు దిగుతూనే ఉన్నారు, పెడుతూనే ఉన్నారు. ఎవరైనా పోయి అడిగితే నువ్వు కండువా మార్చుకో, మా పార్టీలోకి రా, నీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం అంటున్నారు. ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రజల డబ్బులతో ఇస్తున్నారు, అదేదో పార్టీ ఆఫీస్లోకి వెళ్ళి వాళ్ళ గాంధీ భవన్కి వెళ్ళి ఇస్తలేరు మీరు పార్టీ కండువా మార్చుకోండి అని అడగడానికి. అర్హత ఉన్న వాళ్ళకి, పేదవాడికి ప్రభుత్వ పథకం ఖచ్చితంగా చెందాలని ఈ సభాముఖంగా కోరుకుంటా ఉన్నాం. అన్ని చూస్తున్నాం, ఏం మాటలు ఏం చేస్తున్నారా, ఏం ఏమి ఏమి
స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ
పెట్టిండంట. ఫస్ట్ ఫస్ట్లో మీటింగ్ పెట్టినప్పుడు రైతు బంధు ఏతం ఎట్లెట్లా ఉంది అని అడిగినప్పుడు కొంతమంది చెప్పారట, ఈ రంగారెడ్డిలో వికారాబాద్లో పంటలు పండిస్తారు కానీ ఈ మేడ్చల్లు మహేశ్వరము ఇక్కడంతా కూడా పంటలు పండవు, అందరు ఏమంటారు రియల్ ఎస్టేట్ దందాలు చేసుకుంటారు, ఇక్కడ అగ్రికల్చర్ వ్యవసాయం ఎవరికి ఉండదు అని చెప్పారట. కానీ కేసీఆర్ గారు అడిగారట, అందరూ భూములు అమ్ముకున్న వాళ్ళు ఉండరు కదా, అర్ధ ఎకరా పావెకరా రెండెకరాలు మూడెకరాలు వ్యవసాయం మీద నమ్ముకొని వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళు కూడా ఉంటారు కదా, సరిగ్గా రిపోర్ట్ తీసుకొని రండి, రంగారెడ్డి జిల్లాలో కూడా వ్యవసాయం చేసుకుంటున్నో లేదో మొత్తం లెక్క తీసుకొని రండి అన్నాడట. అప్పుడు ఒక వారం రోజులకు కొంత లెక్క తీసుకొని పోయిండ్రంట. అవును, మోయినాబాద్లో కొంతమంది కూరగాయలు వేసుకుంటారు, మహేశ్వరంలో కొంతమంది వేసుకుంటారు, ఎందుకంటే కోళ్ళ పడకలు అక్కడంతా కూడా కూరగాయలు అక్కడ హైదరాబాద్ పంపిస్తూ ఉంటారు, ఇక్కడ కూడా వేసుకుంటారు, ఇబ్రాహీంపట్నంలో వేసుకుంటారని కొంత ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ తయారు చేసి ఇచ్చిందంట. ఇచ్చినాక కేసీఆర్ గారు అదే చెప్పారట.
కాంగ్రెస్ లో చేయడం జరిగింది. రాక్షసి పాలన. ఒక మాట చెప్పాలంటే రాక్షసుడి పాలన.
ఎందుకనగా గత సంవత్సరం నేను టిఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో జరిగింది తెలిసి.
వ్యవసాయ శాఖ మంత్రి గారిని కలిసి ఇచ్చొచ్చినాం. అయ్యా మా దగ్గర ఇట్లా వ్యవసాయం ఉంది, మా వాళ్ళు పంటలు పండించుకుంటారు, కూరగాయలు పండించుకుంటారు, మాకు కూడా రైతు బంధు వెయ్యండి అని పోతే సాయంత్రం వరకు చెప్తామన్నారు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి క్లారిటీ లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఒకటి మాత్రం వీళ్ళకి బాగా అలవాటు అయిపోయింది. ఎప్పుడంటే ఓట్లు వచ్చినప్పుడే రైతు బంధు పైసలు వేయాలనేది అలవాటు అయిపోయింది. అప్పుడు పార్లమెంట్ ఎంపీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఒక్కసారి రైతు బంధు వేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ పెడతారంటే మళ్ళీ రైతు బంధు వేస్తున్నారు. అది కూడా వేస్తున్నారంటే మనోళ్ళకి అసలే మొత్తమే బంద్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మా వాళ్ళకి కూడా, మా రైతులకు కూడా, మా మహేశ్వరం కానీ ఇబ్రాహీంపట్నం కానీ పక్కనున్న అన్ని మండలాలు అందరికీ కూడా రైతు బంధు వెయ్యాలి అని ముఖ్యమంత్రి గారికి ఈ వేదిక మీద నుండి డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ముఖం చూసి బొట్టు పెట్టొద్దు. రైతు ఇక్కడున్న రింగ్ రోడ్ చుట్టుపక్కల ఉన్న రైతులందరూ బలిసిన వాళ్ళేం కారు, ఎవరో బయట భూములు కొనుక్కొని వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు కోటీశ్వరులు అయిందేమో కానీ మాకు ఇక్కడున్న రైతన్నలందరూ వ్యవసాయం చేసుకొని కష్టపడి రోజంతా పనిచేసి వ్యవసాయం చేసుకొని ఈరోజు బ్రతుకు తీరుస్తున్నారు. కాబట్టి అందరూ రైతులకు ఎట్లా వేస్తున్నారో మాకు అట్లా వేయాలనేది మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇట్లాంటి యువ